ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా.
హలో, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడ ఈరోజు జెబి కల్చర్ అసోసియేషన్ ద్వారా మన తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో నిర్వహించిన శివ గారు ఈరోజు ఇక్కడ పోతన ఆడిటోరియంలో sankranti ఉత్సవాలు నిర్ ముగ్గుల పోటీలు నిర్వహించారండి. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ వీళ్ళందరూ వచ్చారు. ఒకసారి ఏంటో తెలుసుకుందాము. స్కూల్ పిల్లలు కూడా వచ్చారండి. ఈరోజు ఇక్కడికి sankranti ముగ్గుల పోటీలో పాల్గొనడానికి చూడడానికి మన ఇక్కడ పద్మజ మేడం కూడా వచ్చారండి. ఆ, హాయ్ మేడం, నమస్కారం.
నమస్తే.
ఈరోజు ఇక్కడికి గల రావడానికి కారణం అండి మీరు?
ఈరోజు ఇక్కడ అంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి జేబీ ఆర్ట్స్ కల్చరల్ సొసైటీ వారి ఆధ్వ- ఆధ్వర్యంలో ప్రతి ఒక్క పండుగ కలర్ఫుల్గానే జరుగుతుంది. ఎందుకంటే అజ్- మా తెలంగాణ సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో మరి మరియు జడల శివ గారు నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఎంతో మంది చిన్నారులు ఈరోజు ఆ, రంగు rangoli కాంపిటీషన్కి, అలాగే ఎస్సే రైటింగ్ ప్రతిరోజు, ఈ రోజు రేపు జరగబోయే కాంపిటీషన్స్ అన్ని కూడా, రేపు ఇంకా సాంస్కృతిక ఆ, ఇంకా సాంగ్స్ కానీ డాన్స్ కానీ ఇలాంటి కాంపిటీషన్స్ కూడా నిర్వహించబడతాయి. ఇలా ఎప్పుడు కూడా ప్రతి నెల ఏదో ఒక కళా వైభవంతో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి నేను కూడా రావడం అదృష్టంగా భావిస్తున్నాను.
Okay, thank you madam, thank you very much. మీరు ఇక్కడికి వచ్చినందుకు కూడా మీకు కూడా ధన్యవాదాలు మ్యామ్. అలాగే ఇంకా మరి మరికొందరు మహిళలు మేడమ్స్ కూడా చీఫ్ గెస్ట్లు విచేసి ఉన్నారండి. వాళ్ళ ద్వారా కూడా మనం కొంచెం తెలుసుకుందాము. మేడం నమస్కారం మ్యామ్, మీరు ఈ రోజు గల రావడానికి కారణం మ్యామ్?
నమస్తే అమ్మా.
Really, it's a wonderful occasion. Uh, Sri Jadala Shiva Garu and Harita Garu uh, conducting every year, uh, they are conducting uh, various programs. Today, I have uh, uh, viewed the nearly eighty students are participating in Rangoli competition and uh, essay writing competitions and uh, elocution. Different, uh, all types of competitions are going on here. Really is a great uh, encouragement to the students of Warangal. Really, I appreciate their uh, encouragement to the students. Thank you. Thank you.
Okay, ధన్యవాదాలు మ్యామ్, మీరు కూడా మీరు చాలా చక్కగా చెప్పినందుకు మాకు కూడా.
Thank you.
అలాగే ఇంకా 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 పిల్లలు చూసారండి, ఇలా చూసుకుంటూ పోతే మనకు ఇక్కడ ఒక పిల్లలు చాలా చక్కగా వేస్తున్నారు. హాయ్ మా. హాయ్ అండి. ఆ, మీరు ఎక్కడ ఏ స్కూల్ నుంచి వచ్చారు?
Standard high school.
Standard high school. Your good name మా? మీ పేరేంటి?
Vijayadurga.
Vijay Durga. ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏంటమ్మా చెప్పగలరా?
Sankranti ముగ్గులు కాంపిటీషన్ జరుగుతున్నాయి ఇక్కడ, అందుకే వచ్చాం.
ఓకే, ఎవరి ద్వారా వచ్చారు? అంటే ఎవరు పిలిస్తే వచ్చారు? ఎంతమంది వచ్చారు మీరు?
మేము మొత్తం seven members.
Okay, thank you మా, thank you. చూసారండి, ఈ రోజు ఇలా మన తెలంగాణలో జరుగుతున్న ఈ పోతన ఆడిటోరియం దగ్గర సో ఈ రంగవల్లి కళలో పిల్లలు పాల్గొని చక్కగా చాలా చాలా ముగ్గులు చక్కగా చక్కగా వేస్తున్నారు. సో మన జేబీ కల్చర్ ఆర్ట్స్ సొసైటీ warangal మన జడల శివ గారు అన్న ఆ, వేదికను మనకి ఇక్కడ ఈరోజు ప్రోగ్రామ్ చేశారు. అలాగే ఇంకా కొంతమంది ప్రముఖులు, ముఖ్య అతిథులు కూడా వచ్చారండి. ఈ సార్ కూడా వచ్చారు. సార్ నమస్కారం సార్. ఆ, ఇక్కడికి మీరు యాదగిరిగుట్ట నుంచి ఎక్కడి నుంచి వచ్చారని తెలిసింది, యాదగిరిగుట్ట. సో ఇక్కడికి గల మీరు రావడానికి కారణం సార్ ఈరోజు ఏంటో చెప్తారా?
నమస్కారం అండి. నా పేరు మిట్టా నర్సింగ్ గౌడ్, యాదగిరి గుట్ట. మా బ్రదర్ శివ గారు వారి ఆహ్వానం మేరకు తెలంగాణ భాషా సంస్కృతి సౌజన్యంతో జేబీ కల్చరల్ అసో అసోసియేట్ వారు నన్ను ఇక్కడికి ఆహ్వానించినారు. ఈ ముగ్గుల పోటీలు మరి వ్యాసరచన పోటీలు ఈ సందర్భంగా నేను మా యొక్క అసోసియేషన్ తరఫున దాదాపుగా ఒక వంద మంది పిల్లలను, అతిథులను కూడా, అందరిని పెద్దలను కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ యొక్క ఇంతమంది స్కూల్ పిల్లలు మరి ఎంతో ఉత్సాహంగా పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రముఖులంతా విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేస్తున్న బ్రదర్ జడల శివ గారికి ఇ- ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి మన సంస్కృతి సంప్రదాయాన్ని ఇంకా అభివృద్ధిని ప్రజలందరినీ ఐకమత్యంగా పండుగలను ఉత్సాహంగా జరుపుకోవాలనే విధంగా వారి త- ఆ, ఎన్నో కార్యక్రమాలు చేపట్టినారు. అందులో భాగంగా ఈరోజు sankranti సందర్భంగా పిల్లలకు ముగ్గుల పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారికి మ- ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరపాలని, పిల్లలందరికీ రేపు బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుందని తెలిపారు. ఈ రోజు ముగ్గుల పోటీ, రేపు బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. కావున ఉత్సాహం గల ఎవరైనా ఇంకా పిల్లలు ఇప్పటికైనా కూడా వచ్చి శివ గారిని సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిన మనవి చేస్తూ విచ్చేసిన అతిథులందరికీ నమస్కారం. యాదగిరి లక్ష్మీనరసింహస్వామికి జై.
ఓకే, ధన్యవాదాలు సార్. మీరు కూడా మా ఇక్కడికి తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో జరుగుతున్న ఇక్కడ ఈరోజు నిర్వహించిన ప్రోగ్రామ్ కి మీరు కూడా మాకు విచేసినందుకు చాలా చాలా మీకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. హాయ్ మేడం, నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఇక్కడ ఈరోజు జేబీ కల్చర్ సొసైటీ ద్వారా ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి కదా మేడం, sankranti ఉత్సవాలు. సో అందులో మీరు ఎక్కడ ఏ స్కూల్ నుంచి వచ్చారు madam?
We are from Standard High School, ma'am. ఈ అసోసియేషన్ వాళ్ళు మాకు పంపించారు. సో దానికి మేము ఎయిట్ మెంబర్స్ వచ్చాము స్టాండర్డ్ high school నుంచి వెళ్ళి.
Okay
ఈ ఏమంటారు, ముగ్గు పోటీ, ముగ్గుల పోటీలును ఇంకా ఎస్సే రైటింగ్ అండ్ డ్రాయింగ్ కాంపిటీషన్స్లో కూడా వచ్చాము.
okay okay hi అమ్మా, గుడ్ ఆఫ్టర్నూన్. నీ పేరేంటి?
నా పేరు అభినయశ్రీ. నేను స్టాండర్డ్ హై స్కూల్ నుంచి వచ్చాను. నా నేను చదివే క్లాస్ నైన్త్ క్లాస్.
ఓకే, ఇక్కడ ఈరోజు ఈ రంగవల్లి వేశారు కదా, ఒక స్త్రీని ఇందులో కనిపిస్తుంది, దీపం పట్టుకొని ఉంటున్నట్టు ఉన్నారు కదండి. చాలా అంత అంటే దానికి ఏంటన్నట్టు. ఇంకా ఇక్కడ చాలా చాలా ముగ్గులు చాలా అందంగా కనిపిస్తున్నాయి సార్. మరీ మరీ కొంతమంది పిల్లలు ఇక్కడ చాలా చక్కగా వేశారు. ఇక్కడ వచ్చేసి కైట్స్ ఉన్నాయి, ఇందులో చెరుకు ఉన్నదండి. ఇక్కడ ఒక ఫ్లవర్స్ చాలా చూడ చక్కగా చాలా చాలా ముచ్చటగా అనిపిస్తున్నాయి. హాయ్ పిల్లలు, గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, ఇంత కష్టపడుతున్నారు కదా, సో ఈ దీని గురించి మీరేమన్నా మీ మాటల్లో చెప్పగలరా? మన sankranti festival గురించి, ఈ ముగ్గుల గురించి, రంగవల్లి ఎందుకు వేస్తున్నారు, మన ఈ ఆడవాళ్ళ పండగలో మెయిన్ మెయిన్ ఏముంటుంది ఇక్కడ, మీరు చెప్పగలుగుతారా?
ఇల్లైతే ఒక అది ముగ్గు అయితే మనకి చూపిస్తుంది హ్యాపీ pongal అని. ఇక్కడ ఒక కుండ ఉంది.
ఓకే,
ఇక్కడ రెండు పికాక్స్, ఫ్లవర్స్.
ఓ
మనం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు అట్రా అట్రాక్షన్ అనిపిస్తుంది.
Okay, super. ఈ ముగ్గులు మీరు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? అంటే చిన్నప్పటి నుంచి పండగలకి మీ అమ్మ వాళ్ళు ఇంట్లో వేస్తూ ఉంటారు కదా రంగవల్లిలు అనేది, మీరు సో అప్పటి నుంచే హెల్ప్ చేస్తున్నారా, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారా, ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్తో వేస్తున్నారా ఇక్కడ?
ఇంట్రెస్ట్తో వేస్తున్నాం.
అంతేగాని చిన్నప్పుడు మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయలేదా? చేశారు కదా.
చేసాము, కానీ అప్పుడు మిస్టేక్ పోయినాయి. ఇప్పుడు ఇంట్రెస్ట్తోని నేర్చుకొని చూపిస్తున్నాం.
ఓకే, అక్కడ అమ్మ వాళ్ళకి హెల్ప్ చేసి వేయడంతో చిన్నప్పటి నుంచి ఈరోజు ఇక్కడ ఈ ముగ్గుల పోటీలో పాల్గొని ఇంత చక్కగా వేస్తున్నారు అన్నట్టు, అంతేగా? ఓ సూపర్ సూపర్ మా, thank you thank you very much. చాలా చక్కగా వేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు. ఇక్కడ మరి కొంతమంది పిల్లలు ఉన్నారండి. ఇక్కడ కూడా చాలా చూస్తే ఏదో కుండ పాట్లో పాలు వంగుతున్నట్టుగా సమ్ మరి ఏంటో అడుగుదాము. హాయ్ పిల్లలు, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఇక్కడ మన ఇక్కడ పోతున్న ఆడిటోరియంకి వచ్చారు కదా, జేబీ కల్చర్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించిన పోటీలలో మీరు ఈరోజు ఇక్కడ గల ముగ్గు వేయడానికి కారణం ఏంటమ్మా?
pongal గురించి తెలపడానికి.
pongal గురించి తెలపడానికి వేసాం.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? చెప్పండి మీ మాటలో.
మేము చిన్నప్పటి నుంచి నేర్చుకుని ఇంట్రెస్ట్తో ఇక్కడ వచ్చి మా మన టాలెంట్ని, స్కిల్స్ని చూపించడానికి మేము ఈ ముగ్గు వేసాం.
ఓకే, చాలా సూపర్ అండి, సూపర్ మా, thank you thank you. మీకు కూడా చాలా చక్కగా వేసినందుకు పిల్లలు చాలా thank you sir, thank you very much.
ఇక్కడ మరికొందరు ముఖ్య ప్రముఖులు వచ్చారండి. మన తెలంగాణలో ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ఆ, తన అమృతమైన గానంతో, అది తన మధురమైన వాఖ్యాయత వినిపిస్తూ ఉంటుంది. టయాల శ్రీధరాచార్యులు సార్ గారు కూడా ఇక్కడ వీచేశారండి. ఒకసారి ఆ సార్ మాటల్లో కూడా మనము విందాము. సార్ నమస్కారం సార్.
ఆ, నమస్తే అందరికీ శుభ మధ్యాహ్నం. అందరికీ నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా sankranti శుభాకాంక్షలు. మకర సూర్యుడు మకరంలోకి ప్రవేశించిన తర్వాత మకర sankranti వేడుక మనం జరుపుకుంటాం. ఈ రైతులందరూ కూడా వాళ్ళు ఆ, ధాన్యం చేతికొచ్చి మొత్తం పల్లెటూళ్ళు కానీ ఏది కానీ కూడా స- చాలా సం సంతోషంతో ఉంటుంటారు. ఈ వాతావరణం చాలా చక్కగా ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ సందర్భంగా ఇక్కడ మరి జేబీ కల్చరల్ ఆర్ట్స్ warangal లో మరి sankranti సంబరాలు జరుపుకో జరుపుకోవడం అనేది చాలా చక్కటి వి- విశేష కార్యక్రమం. ఇంకా ఈ ముగ్గులు ఏంటంటే, ముగ్గుల ప్రత్యేకత ఏంటంటే ఇది దే సకల దేవతల్ని, ముగ్గులు దేవతల్ని ఆహ్వానించడానికి ఈ యొక్క ముగ్గులో ఉన్నటువంటి విశేషత అది. అట్లే అదేవిధంగా మనతో పాటు సకల జీవులు ఉంటాయి. ఆ జీవులకి అంటే చీమలు కావచ్చు, ఇంకా రకరకాల జ పక్షులు కావచ్చు, ఈ యొక్క ఆ, పిండి పదార్థాలని అవి తింటుంటాయి. సో ఇక్కడ జేబీ కల్చరల్ ఆర్ట్స్ మనకు మనకు తెలిసిందే, warangal లో తెలంగాణ వ్యాప్తంగా కూడా మంచి మంచి కార్యక్రమాలు, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు ఆ, నే- గత ముప్పై సంవత్సరాలుగా నిర్వహిస్తుంటుంది. మా తను ఆ, అంటే చాలామందిని నేను ఆ, మ్, గత ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నా అనేక రకాలుగా, అంటే మ్, గానం కానివ్వండి, లేకపోతే ముగ్గులు కానివ్వండి, లేకపోతే కవిత్వం కానివ్వండి, ఇంకా రకరకాల అంశాల్లో నృత్యం, ఇటువంటి అంశాల్లో ఎంతోమందిని ఎంకరేజ్ చేయడానికి వేదిక కల్పిస్తుంటారు. ఎన్నో సగ ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు జడల శివ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి గారు ఎన్నో ఇబ్- వ్యయ ప్రయాసాలు కోర్చి చేయాలి, ఒక అందరినీ ఎంకరేజ్ చేయాలి, అందరిలో ఒక తపన, ఒకటి ఉత్సాహం తీసుకురావాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఆ, మనం చూస్తుంటాం. సో వారికి మనం మనం ప్రోత్సాహం అందించాలి. వివిధ పాఠశాల నుంచి కూడా మరి అనేక రకాల పాఠశాల నుంచి కూడా ఈ సంస్థకు ఉన్నటువంటి ప్రఖ్యాతిగాంచి అనేక మంది పిల్లలు వచ్చి పార్టిసిపేట్ చేస్తుంటారు. ఈరోజు కూడా మరి చాలామంది వచ్చారు. రేపు కూడా కార్యక్రమాలు కొనసాగుతాయి. రేపు కూడా మరి మ్, ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. డ్రాయింగ్ కాంపిటీషన్, వ్యాస రచన, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఆ, విశేషం ఏంటంటే అది మ్, ఏ, ప్రతిష్టాకరంగా తీసుకోవడం అనేది ఆ, మరి జేబీ కల్చరల్ ఆర్ట్స్ మనం చూస్తుంటాం. ఇంకా ఇంకా ఈ యొక్క వేదికను ఉపయోగించుకొని అనేక రకాలైనటువంటి పాఠశాలలు మ్, తమ విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించవలసిందిగా ఈ వేదిక వద్దకు పంపించి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను ఎంకరేజ్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మా జడల శివ గారికి, వారి శ్రీమతి గారికి, ఇంకా మీకు కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి జీవితాలు బాగుండాలని, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటాం. సర్వేజన సుఖినో భవంతు.
Okay sir, okay, thank you. చాలా చాలా ధన్యవాదాలు సార్, చాలా చక్కగా మనకు వివరించారండి.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబాడీ గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా.
హాయ్ పిల్లలు.
హాయ్ మ్యామ్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము స్టాండర్డ్ హై స్కూల్ నుంచి వచ్చాము.
ఓకే, ఈరోజు ఇక్కడికి రా రావడానికి కారణం ఏంటి? ఇక్కడ ముగ్గుల పోటీలు జరుగుతున్నాయని విన్నాను, నిజమేనా?
నిజమే.
ఓకే, ఇంత చక్కగా ముగ్గులను రంగవల్లి ఇంత కలర్ఫుల్గా వేస్తున్నారు. ఆ, ఇందులో మీరు అంటే మీకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి వేయడం ఇష్టం చాలా.
మాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. మేము చిన్నప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళకు హెల్ప్ చేసుకుంటూ మార్నింగే లేచి ముగ్గులు వేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఈ ఇంట్రెస్ట్ మాకు చిన్నప్పటి నుంచే ఉంది. ఇప్పుడు మా స్కూల్లో టీచర్స్ ఎంకరేజ్ చేయడం వల్ల, ఇక్కడ మన శివ సార్ ఎంకరేజ్ ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఈ ముగ్గు వేయగలిగాము. ఈ థీమ్ ఏంటి అంటే sankranti festival గురించి. మనం sankranti festival రోజు చూసేది ఏంటి అంటే పాలు పొంగిస్తాము, pongal. ఇది అక్కడ మనము పాలు పొంగించినట్టు ఒక థీమ్ అనేది డ్రాయింగ్ చేసాము. మళ్ళీ హరిదాసులు వస్తారు, ఆవులని ఎద్దులని తీసుకొని వస్తారు. అందువలన మనం అక్కడ ఆవులని కూడా డ్రాయింగ్ చేయడం కనిపించింది.
జరిగింది.
ఓకే, చాలా చాలా చక్కగా వేశారు.
ధన్యవాదములు.
ఇక్కడ ఈ పిల్లలు కూడా చూస్తూ ఉంటే మనకి ఇక్కడ చాలా చక్కగా ముచ్చటగా అనిపిస్తుందండి. ఇక్కడ ఒక పాటులో అనేది పాలు వంగుతున్నట్టుగా ఇక్కడ కమల పువ్వులు, ఆ, గంగిరెద్దు, సో మన ఇక్కడ అంతా చాలా చక్కగా కనిపిస్తుందండి. పిల్లలు కూడా చాలా చాలా rangoli చాలా చక్కగా కలర్ఫుల్గా వేశారు. సో హాయ్ పిల్లలు, hi, good afternoon.
Good afternoon madam.
ఈరోజు ఇక్కడికి ఇంత ముగ్గులు చక్కగా అలంకరిస్తున్నారు కదా, వేస్తున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
చెప్పు ఇంకా ఈరోజు ఇక్కడ గల రావడానికి కారణం, ఎవరు పిలిచారు, ఎవరి ద్వారా వచ్చారు, ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఆ, ఈ rangoli వేయడానికి కారణం ఏంటి?
మేము స్టాండర్డ్ హై స్కూల్ నుంచి వచ్చాము. మాకు ఇక్కడ తెలిసింది ఈ rangoli కా ఈ కాంపిటీషన్ జరిపిస్తున్నారని తెలిసింది మా మేడమ్స్ నుంచి.
ఆ, సార్ ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా సార్, ఎక్కడ ఏ స్కూల్ నుంచి వచ్చారు సార్, ఎంతమంది పిల్లలు వచ్చారు? ఆ, గల
ముప్పై మూడు స్కూల్ నుంచి వచ్చేళ్ళు. మొత్తం ఆరు వందల ఇరవై మంది దాకా అన్ని ఈవెంట్లలో ఉన్నారు. ముగ్గులు, వ్యాసరచన, చిత్రలేఖనం, కవితలు అన్నిట్లో పాల్గొన్నారు పిల్లలు. గవర్నమెంట్ స్కూల్ తరఫున చాలా మంది వచ్చిళ్ళు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వచ్చిళ్ళు, లోకల్, నాన్ లోకల్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు చాలా మంది వచ్చిళ్ళు.
ఓకే సార్, ఇంకా మీరు warangal లో చాలా చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు, చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు. ఉగాది పురస్కారాన్ని ఇంకా ముందు ముందు ఇంకా ఏం ప్రోగ్రామ్స్ చేయబోతున్నారు సార్?
ఇప్పుడు ఈయాటి ప్రోగ్రాంలో రేపు ఫ్రై డిస్ట్రిబ్యూషన్, కొందరు ప్రముఖులకు sankranti క్రాంతి పురస్కారాలని కార్యక్రమం ఉన్నది రేపు ఈవినింగు. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాం ఉగాది పురస్కారాలు.
Okay sir, okay, thank you, ధన్యవాదములు సార్. సో మనం చూసినట్లయితే ఈరోజు ఒక రోజు ముందుగానే sankranti కోలాహలం వాతావరణం నెలకొందండి. ఇక్కడ ఆ, ప- స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు ఆ, ముగ్గుల రంగవల్లిలో, చిత్రలేఖనంలో, కవితలు అన్నిట్లో పాల్గొంటూ వ్యాసరచన పోటీలు జరుగుతున్నాయి. సో టుడే న్యూస్, చందన, warangal.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబాడీ గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా.